Hi friends, welcome to my channel. ఇది పంచగూడ శివాలయం ఫ్రెండ్స్. పంచగూడ బ్రిడ్జ్ వద్ద గోదావరిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గుడి. ఇది వర్షాకాలంలో నీళ్ళల్లో ఉంటుంది ఫ్రెండ్స్. శివరాత్రికి ఇక్కడ జాతర అవుతుంది ఫ్రెండ్స్. ఇది నిజామాబాద్ జిల్లా నందిపేట మండలానికి వస్తుంది. శివరాత్రి రోజున మీరు చూడవచ్చు ఈ మందిరాన్ని. వర్షాకాలంలో మాత్రం మొత్తం గుడి నీళ్ళల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మేము శివరాత్రి రోజున వెళ్ళినప్పుడు షూటింగ్ చేసినాం ఫ్రెండ్స్. ఇది ఇది చాలా సంవత్సరాల చరిత్ర గల శివలింగం ఫ్రెండ్స్. ఇది కుదిరితే మీరు శివరాత్రికి వెళ్ళండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Hi friends.